జగనన్న హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. వాటిల్లో ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా రెండు మెడికల్ కాలేజీలలో, పులివెందుల మెడికల్ కాలేజ్లో మాకు అసలు అడ్మిషన్సే వద్దని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెనక్కి పంపించడం జరిగింది. దీని గురించి మిగతా పది ప్రైవేట్ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పని కూటమి ప్రభుత్వం భావిస్తూ వాటికి జీవోను కూడా ఇష్యూ చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మనము ఈరోజు జగనన్న పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మనం ప్రతి వార్డులో కూడా ఈరోజు తిరుగుతూ అందరి నుంచి స్వచ్ఛందంగా ప్రజల నుంచి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టినాము.
వెనక్కి రమ్మా.
ఈరోజు ప్రజలందరూ కూడా చీకొడతా ఉన్నారు కూటమి ప్రభుత్వాన్ని. జగనన్న మన కోసం, మన ప్రజల కోసం, పేద ప్రజల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం తీసుకొచ్చిన ఈ గవర్నమెంట్ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తూ కేవలం వాటికి నామమాత్రపు ఫీజులు రుసుము వసూలు చేస్తూ నామాత్రం ధరలకు వాటిని విక్రయించడం చాలా నీచమైన, హేయమైన చర్య అని చెప్పని ప్రజలందరూ కూడా దీన్ని గర్హిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మనము అందరూ కోటి సంతకాల సేకరణ చేసి వీటిని గవర్నర్ గారికి చే చేరవేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ప్రజలందరి నుంచి కూడా చాలా అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. మరి మిగతా చోట్ల కూడా మొత్తం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మళ్ళీ మన వచ్చేది మన జగనన్న ప్రభుత్వమే. మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉందో ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పని, ఒకవేళ ప్రైవేటైజేషన్ చేసినా కూడా మళ్ళీ వాటిని తిరిగి గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని మళ్ళీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను జగనన్న ప్రభుత్వం ఖచ్చితంగా సాధిస్తుందని చెప్పని మేము ఘంటాపథంగా చెప్పదలుచు.